హలో అందరికీ, welcome back to our channel. మురుకులను జంతికలను చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి కరకరలాడేలాగా ఎంత తిన్నా కూడా గ్యాస్ ఫామ్ అయితే ఎక్కువగా కాదండి. వీటినైతే నూనె ఎక్కువ పీల్చకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఇలా మురుకులనైనా జంతికలైనా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం. ఇవి చాలా బాగుంటాయండి. స్నాక్స్లోకైనా ప్రిపేర్ చేసేయచ్చు, లేకుంటే ఎలాంటి ఫెస్టివల్ అయినా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పుట్నాలని ఒక కప్పు తీసుకోవాలి. ఈ రకంగా ఒక ప్యాన్లో తీసుకొని వీటినైతే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎక్కువగా మాడకుండా కొంచెం ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పుట్నాలను కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు మినపగుండ్లనైతే ఫ్రై చేసుకోవాలండి. ఈ మినపగుండ్లు అనేవి ఇలా మీడియం ఫ్లేమ్లోనే వీటినైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మొత్తం మారే వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కకు తీసుకోవాలి. ఈ రకంగా కలర్ అయితే రావాలి. ఇప్పుడు పుట్నాలను ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మినపగుండ్లను కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలి. రెండింటిని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసి జల్లించుకోవాలండి. అందులో పెద్ద పెద్దగా ఉన్న ఉప్మా అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ రకంగా పిండిని ప్రిపేర్ చేసుకొని ఇందులోనే ఆరు కప్పుల దాకా బియ్య పిండినైతే వేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఈ క్వాంటిటీతో చేసుకోండి, చాలా బాగుంటాయి. ఆరు కప్పుల దాకా బియ్య పిండిని ఇలా వేసుకోవాలి. అందులోనే నేను ముందుగానే పిండిని పట్టించుకొని ఉంచుకున్నానండి. ఇలా వేసిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ దాకా వాము వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ దాకా నువ్వులను వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. మీకు నచ్చితే ఎంతైనా వేసుకోవచ్చు. ఇందులోనే పసుపు కొద్దిగా, ఉప్పు సరిపడా వేసుకోవాలండి. వీటినైతే మొత్తం కలిపేసుకోవాలి ఈ పిండిని. ఇప్పుడు ఇందులోనే బటర్ని అయితే వేడి చేసుకోవాలి. బటర్ అంటే వెన్న అండి. కొద్దిగా కాచేసి ఇలా వేసుకోవాలి. చాలా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా వేసుకొని ఇందులో వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసుకోకుండా ఎక్కువ పిండి కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే పిండిని రెడీ చేసుకోవాలి. ఇలా మొత్తం పిసుకుతుంటే ఇలా అయిపోవాలండి పిండి అనేది. ఓ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి ఇలా మురుకుల గుట్టంలో ఆయిల్ అయితే లోపల రాసుకొని అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకునేటప్పుడు అయితే అటు సైడ్ మనం గ్యాస్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఇలా మురుకుల గుట్టంలో వేసుకొని ఇలా ఒక ప్యాన్ మీద వేసేసి ఒక గరిట మీద ఇలా వేసుకొని ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ రకంగా ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. Thank you.